వాస్తవంగా నేను ఒక్కణ్ణే, ఇవి అన్నీ నా అనేక రూపాలు. సో మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ఆయన ఒక్కడే ఉండి అనేకం అవ్వాలని కోరుకున్నాడు అని చెప్పేసి. కోరుకోవడం ఏముంది, ఎదురుకుండా మనందరం కనపడుతూనే ఉన్నాం కదరా. ఇన్ని రూపాల్లో మనం కనపడుతున్నాం, కానీ మన అందరిలో ఉన్న వస్తువు ఒకటే. సో దాన్ని చూసినప్పుడు ఈ తేడా మనకు లేదు. కానీ వీటిల్ని విడివిడిగా చూస్తున్నప్పుడు ఆ లోపల ఉన్న పరమాత్మను మనం గుర్తించడం అంతే తేడా. ఇన్నిటిలోనూ పరమాత్మ ఉన్నాడు కనుక అది నేనే అనే భావనకు వస్తే నీకు ఎవరితోనూ తారతమ్యం లేదు, ఎవరితోనూ విచక్షణ లేదు, కోపం లేదు, పుణ్యం లేదు, స్నేహం లేదు, అందరితోనూ మంచిగా ఉండగలుగుతావు. లేదు అమ్మాయి వేరుగా, నువ్వు వేరుగా, వీడు వేరుగా, విడివిడిగా చూడటం మొదలుపెట్టావు అనుకోండి. సో వీళ్ళలో మంచితనాన్ని మనకు తెలిసిన జ్ఞానంతో ఎన్నుతూ ఉంటాం మనం. మనకెంతవరకు వాని గురించి నిజం తెలుసో మనకు తెలియదు. అయినా సరే మనకున్న పరిమితమైనటువంటి జ్ఞానంతో వాడు మంచివాడు, వీడు చెడ్డవాడు అని మనం నిర్ణయం చేస్తూ ఉంటాం. దాని ప్రకారంగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం కదా. సో ఈ విచక్షణ జ్ఞానం అనేది పరమహంసకు తెలుసు కనుక వాడు ఎవరితోనూ మనకేమీ లేదు, ఉన్నది అలక్ నిరంజన్, నేను ఒక్కడే ఉన్నాను, అంతా నాది, ఎవరికి నాకు కోపం లేదు, వైరం లేదు నేను అని చెప్పి ఉంటాడు. కాబట్టి ఆయన ఒక్కడనే చూస్తాడు. సో అందుకని ఇక్కడ ఆయన అది చెప్తున్నాడు, నేను ఒక్కడనే, ఇవన్నీ నాకు కనపడేటువంటి ఇవన్నీ నా రూపాలు, ఇవన్నీ మాయామయం. ఈ కనపడే రూపాలన్నీ మాయామయం. భాస్కర్ అని పేరు పెట్టుకుంటున్నది ఎల్లప్పుడూ ఉండేది కాదు శరీరం. ఓ 30 ఏళ్ల క్రితం ఆ శరీరం లేదు, ఇంకో 70 ఏళ్ల తర్వాత ఈ శరీరం ఉండదు. కాబట్టి ఇది మాయామయమా లేకపోతే ఎల్లప్పుడూ ఉండేదా? సత్యము అంటే ఎల్లప్పుడూ ఉండేది సత్యము. సత్యము నిత్యము అయి ఉండాలి ఏదైనా ఒక వస్తువు ధర్మంగా మనం మాట్లాడుకోవాలంటే. ఈ రెండు కానప్పుడు ఇది మాయామయం. ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగా కనపడేది మాయా. సో కాబట్టి ఇది మాయామయం. ఈ మాయను గూర్చి ఈ రండి విను, ఈ మాయను గూర్చి గురువుల ద్వారా వేదాల ద్వారా చక్కగా తెలుసుకోవచ్చును. సో నీకు మాయను గురించినటువంటి అవగాహన, తర్వాత అండర్స్టాండింగ్ తెలియాలి అంటే ఒక గురువు ఖాయంగా కావాలి. ఎందుకంటే వేదాల ద్వారా కూడా తెలుసుకోవచ్చు, కానీ వేదాలు ఎంతమంది చదవగలరు, చదివి దాన్ని ఎంతమంది అర్థం చేసుకోగలరు? కాబట్టి ఆ జ్ఞానం ఏదో పొందినటువంటి వారి దగ్గర విని నేర్చుకోండిరా గురువుల ద్వారా అని చెప్తున్నారు. అటువంటి ప్రయత్నం చేసే గురువులు మనకు పట్టలేదు కదా. వాడే మనం వ్యతిరేకించే మనిషి ఎవడంటే గురువుగారు.
ప్రపంచంలో ముఖ్యంగా వ్యతిరేకించే వ్యక్తి ఎవరంటే గురువుగారు. సరే, ఓకే, నో ప్రాబ్లం. సో ప్రియమైన ఉద్ధవా, ఈ విధంగా గురూపాసన ద్వారా, అంటే గురువు యొక్క ఉపాసన, ఏ గురువు? ఈ గురువు పైన బయట కనపడే గురువు కాదు, నీ లోపల ఉన్న గురువు యొక్క ఉపాసన ద్వారా, నిర్మల నిశ్చల భక్తి ద్వారా, నిర్మలం అలా మలినం ఉండదు ఆ భక్తిలో. అదే రామనామ జపన పరాయమాలాపన అది కాదు, అర్థమైందా? నిర్మలమైన భక్తి, ఏ విధమైన కోరిక వద్దు, భక్తితో ఉండు. తర్వాత నిశ్చలంగా ఉండు, ఉరుకులాట వద్దు, నిశ్చలంగా ఉండు. అటువంటి భక్తి ద్వారా నీ జ్ఞాన పరశువుకు పదును పెట్టు. అంటే నీ లోపల తుప్పు పట్టిపోయి ఒక గొడ్డలు ఉన్నది, పరశువు అంటే గొడ్డలి, అర్థమైందా? కాబట్టి ఇప్పుడు నువ్వు నిశ్చల భక్తితో నిర్మల భక్తితో నువ్వు ఎప్పుడైతే గురువు యొక్క ఉపాసన చేస్తున్నావో నీకు కలిగే ఒక జ్ఞానం, ఆ జ్ఞానంతో నీ దగ్గర తుప్పు పట్టినటువంటి ఆ గొడ్డలకి పదును పెట్టమంటున్నాడు. అర్థమైందా? పదును పెట్టి ఆ గొడ్డలితో నీ దగ్గర ఉన్నటువంటి జీవభావాన్ని నరికేయమంటున్నాడు. అంటే నేను ఈ శరీరం, నా పెళ్ళం, నా ఇల్లు, నా వాకిలి, ఈ భావాన్ని నరికేయి. అప్పుడు కానీ నీ స్వరూపం ఏదో నీకు అర్థం కాదు. అందుకని నీ జ్ఞానపరశువుకు పదును పెట్టు, ఆ ఆయుధంతో ధైర్యంగా జీవభావాన్ని నరికేయి. ఎంత క్లియర్గా చెప్తున్నాడు చూడు. త్వరలో పరమాత్మ రూపం పొంది వృత్తి అస్త్రాన్ని విడిచిపెట్టు. అంటే ఏదో పని చేసుకుని నేను సంపాదించుకుందాం అనేటువంటి భావన చిత్తం దాన్ని వదిలేసేదాన్ని. అర్థమైందా? తర్వాత అఖండ స్వరూపంలో నీవు విరాజిల్లు. అంటే ఇవి నువ్వు అన్నీ నరికిన తర్వాత జరిగేది ఏముంటుందండి? మిగిలిపోయేది ఇవి అజ్ఞాన పశువుని. మనకు మామూలుగా అన్నమాచార్య కీర్తనలో వస్తుంది అది. ఏమిటంటే, అలరి దేహమనేటి యాగశాలలోన బలువయ్య జ్ఞానపు పశువును బంధించి కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి వెలయ జ్ఞానాగ్నిలో వేలిచె నా గురుడు జ్ఞానయజ్ఞమే గతి మోక్ష సాధనము. మన దగ్గర అజ్ఞానం అనే పశువు ఉంది. ఆ పశువుని నరకం అంటున్నాడు. దేంతో? జ్ఞానం అనేటువంటి కత్తితో, వైరాగ్యం అనే కత్తితో దాంతో నరికితే కానీ అప్పుడు నువ్వు యజ్ఞం అనే దాంట్లో ఈ నరికిన మాంసం ముక్కలను వేయించడానికి కుదరదు. అది ఎవరు చేస్తాడో? వేయించే పని గురువు చేయాలి.
వేయించిన గురుడు. సో మనం దానికి ఒప్పుకుంటున్నామా? ఏరా, మన దగ్గరకు వస్తేనే కోపం, ఇంకా వేయించేదాకా మొక్కలకు వచ్చేదాకా ఎక్కడ ఒప్పుకుంటారు మీరు? అర్థమైందా ఇది? ఓకే. సో అప్పుడు ఆ వృత్తి అస్త్రం అంటే ఏంటి? ఏదో ఒకటి సంపాదిస్తూ ఉండం అని చెప్పి ఆ ఆలోచన వదిలిపెట్టి అలా అవన్నీ వదిలిపెట్టినప్పుడు మిగిలేది ఏమిటి? పరమాత్మ యొక్క అఖండ స్వరూపం నీకు మిగులుతుంది. దానిలో ఉండిపో, ఇంకా అదే నేను తీసుకుంటుంది అని. తర్వాత ఇప్పుడు పరమాత్మ హంస రూపంలో వచ్చి సనకాదులకు ఉపదేశించాడు. అంటే ఈ సనకసనాదులు వీళ్ళందరూ కూడా బ్రహ్మగారి యొక్క మానసపుత్రులు. వీళ్ళందరినీ యాక్చువల్గా బ్రహ్మగారు పరమాత్మ బ్రహ్మని సృష్టి చేయమని పెట్టాడు. ఆయన నాభిలోంచి వచ్చిన తర్వాత ఆయన్ని సృష్టి చేయమన్నాడు. తను ఒక్కడు చేయలేడు కాబట్టి ఆయన మానసపుత్రులను సంకల్పం చేయగానే కొంతమంది మానసపుత్రులు పుట్టారు. ఈ మానసపుత్రులందరినీ కూడా సంసారం చేసి పిల్లల్ని కనమని రకరకాలు పిల్లలంటే ఒక ఈ పిల్లలు కాదు, ఆఖరికి పాములు కప్పలు అన్నీ కూడా కన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళ నుంచే వచ్చినాయి ఇవన్నీ కూడా. మా జంతు జాతి మొత్తం జాతి అంతా కూడా ప్రాణులన్నీ వాళ్ళ నుంచే వచ్చినాయి. సో అలా చేయమన్నప్పుడు ఈ సనకసనందనాదులు అనేటువంటి వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నలుగురు చీ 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 ఆ సంసారం జోలికి మేము పోనే పోము, మాకొద్దు, మేము పరమాత్మ సన్యాసంలో ఉంటాం, మాకు ఇంకేం వద్దని వీళ్ళు వదిలేశారు. అప్పుడు ఆ నలుగురు వదిలేసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోయారు అక్కడ ఉండటానికి. మిగతా వాళ్ళు మానసపుత్రులు, వీళ్ళు వాళ్ళ పేరు ఏమిటి, ప్రజాపతులు. ఈ ప్రజాపతులుగా వీళ్ళు ప్రజలకి పతి అంటే తండ్రి లేక భర్త లేక సృష్టి చేసేవాడు, దాని కింద మారారు. అలా మారిన వాళ్ళు ఈ రకరకాలుగా ఉన్నారు. మన ఆయన ఎవరు, దక్ష ప్రజాపతి ఒకడు, తర్వాత కశ్యప ప్రజాపతి ఒకడు. సో ఇట్లా బోడు మంది ఉన్నారు ప్రజాపతులు. వీళ్ళందరూ సంతానానికి అన్నారు. ఆ కశ్యప ప్రజాపతికి పుట్టినటువంటి వాళ్లే పాములు, దితి అదితి. గరుత్మంతుని ఒక ఆవిడ గంది, ఒక ఆవిడ గంది, వినత కద్రువ అది పేరు. అర్థమైందనా? సో నీ దగ్గర ఏ విధమైనటువంటి గుణాలు ఉంటాయో దానికి తగ్గట్టు పిల్లలే పుడతారు నీకు. ఎందుకు వాళ్ళ పిల్లలందరూ రాక్షసులాగా ఎందుకు తయారవుతున్నారు? తల్లిదండ్రుల దగ్గర అలా రాక్షస లక్షణాలు ఉంటున్నాయి. వాళ్ళకెందుకు ఆ రాక్షస లక్షణాలు ఉంటున్నాయి? తినేది ఫుడ్ అంతా రాక్షస ఫుడ్ తింటున్నారు. మరి లోపలికి వెళ్తే ఇదే రహస్యం.
తినచ్చు తినకూడదు అనేటువంటి తేడా లేకుండా కనపడందల్లా తింటున్నారు. మరి దానిలోంచి వచ్చేటువంటి ఎఫెక్ట్ ఏమవుతుందన్న, అది అత్యంత సూక్ష్మ రూపంలో నీ వీర్యంలోకి చేరినప్పుడు అది నీ పిల్లల్లోకి తయారు. డజన్ మంది పిల్లలు అది వరకు ఉన్నా కూడా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టడం అనేది ఎప్పుడూ లేదు. ఇప్పుడు ఇద్దరే ఉంటారు, మొత్తం కొంప తల సాయంత్రం అయ్యేటప్పటికి కొలాస్. ఏంటంటే లక్షణాలు కిందకి దిగుతోంది ఎసెన్స్, సారం. ఆ సారం దిగి ఇక్కడ వాళ్ళు వస్తున్నారు. ఈ తేడా ఇప్పుడు సైన్స్ చెప్పామనుకోండి ఎవరికి నమ్మకం కలగదు. సో నీ పిల్లలు రాక్షసులుగా మారుతున్నారంటే కారణం నువ్వే, ఇంకా అనుమానం లేదు. నువ్వు తినే ఆహారమే వాళ్ళ యొక్క ఇది ఏర్పడుతుంది. ఎందుకంటే నీ మనసు అత్యంత సూక్ష్మమైంది. నీ తిన్న ఆహారం సూక్ష్మ రూపంలో మనసుకు పెడుతోంది. దాని ద్వారా నీ ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. దాని ద్వారా నువ్వు తీసుకున్న ఆహారం నుంచి వీర్యం తయారవుతోంది. ఆ వీర్యంలో వచ్చినటువంటి గుణాలు దీనిలో వస్తున్నాయి. ఎక్కడికక్కడ ఫిల్టర్ అన్న ఇట్లా దిగుతూ వస్తుంది. కాఫీ డికాషన్ వేస్తారు కదా, అట్లా అనమాట ఫిల్టర్లు. సో ఈ విధంగా జరుగుతుంది. ఓకే సరే. ఆయన అప్పుడు ఈయన ఏంటంటే పరమాత్మ వాళ్ళు సనకసనాందులు వాళ్ళు పరమాత్మని అడిగారు, ఏమయ్యా నువ్వేదో మమ్మల్ని అంతావు, మేము యోగం చేయడానికి కూర్చున్నాం, మాకు సన్యాసం అన్నాం, మరి మాకు అసలు ఎట్టా నిన్ను తెలుసుకోవటం ఏమిటని చెప్పి ఆయన్ని అడిగారట. అది ఎవరిని అడిగారు? పరమాత్మ ఆయన వాళ్ళకి కనపడలా, వెళ్ళి వాళ్ళ నాన్నగారు అయినటువంటి బ్రహ్మగారిని అడిగారు.